ది ఓవల్లో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ ఐదో టెస్టులో ఉత్కంఠ రేగుతుంది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 69.4 ఓవర్లలో 224 పరుగులకు ఆలౌట్ అయింది. యశస్వి జైస్వాల్ 2, కేఎల్ రాహుల్ 14, సాయి సుదర్శన్ 38, శుభ్మన్ గిల్ 21 రన్అట్గా పెవిలియన్ చేరారు. కరుణ్ నాయర్ 57 పరుగులతో అర్ధశతకం బాది జట్టుకు పట్టు నిలిపాడు. వాషింగ్టన్ సుందర్ 26, ధ్రువ్ జూరెల్ 19 పరుగులు చేశారు. ఇంగ్లాండ్ బౌలర్లలో గస్ అట్కిన్సన్ 5, జోష్ టంగ్ 3, క్రిస్ వోక్స్ ఒక వికెట్ తీశారు. బదులుగా బ్యాటింగ్కు దిగిన ఇంగ్లాండ్ 51.2 ఓవర్లలో 247 పరుగులకు ఆలౌట్ అయింది. జాక్ క్రాలీ 64, బెన్ డకెట్ 43తో బజ్బాల్ స్టైల్లో వేగంగా ఆడారు. Ollie Pope 22, Joe Root 29, Harry Brook 53 పరుగులతో రాణించారు. భారత్ బౌలర్లలో మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ కృష్ణ చెరో 4 వికెట్లు, ఆకాష్ దీప్ ఒక వికెట్ పడగొట్టారు. క్రిస్ వోక్స్ గాయం కారణంగా బ్యాటింగ్కు రాలేదు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 23 పరుగుల ఆధిక్యం సాధించింది. ఇక భారత్ రెండో ఇన్నింగ్స్ను ఎలాంటి వ్యూహంతో ఆరంభిస్తుంది? ఈ ఆధిక్యాన్ని అధిగమించి మ్యాచ్ను గెలుచుకోగలదా? వేచి చూద్దాం.